Janasena పార్టీలో క్రియాశీల కార్యకర్తలుగా ఉండి ప్రమాదవశాత్తు మరణించిన వాళ్ళకి అందాల్సినటువంటి ఇన్సూరెన్స్ చెక్కుల్ని ఈరోజు జనసేన పార్టీ ముఖ్య నాయకుడు Nagababu చేతుల మీదుగా అందించడం జరిగింది. ఇక్కడ ఏదైతే తాడేపల్లిలో అన్నపూర్ణ కన్వెన్షన్ లో పెద్ద ఎత్తున జనసేనలో క్రియాశీల కార్యకర్తలుగా ఉండి మరణించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు ఇక్కడికి చేరుకొని నాగబాబు చేతుల మీదుగా చెక్కులు తీసుకున్నారు. ముఖ్యంగా కొంతమంది ఎవరైతే ఆ మృతి చెందారో వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీది ఏ ఊరు, మీ అబ్బాయి ఏ విధంగా మృతి చెందాడు, ఈ రోజు పార్టీ అందించినటువంటి సహకారాన్ని ఏ విధంగా?
మా అబ్బాయి సింహాచలం గిరి ప్రదర్శనకి వెళ్ళి వస్తుండగా డివైడర్ కి గుద్ది స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. ఇది జరిగింది జూలై 10వ తేదీన ఇది జరిగింది అనమాట. దీనికి మా అబ్బాయి ఒక యాక్టివ్ కార్యకర్తగా జనసేనలో చనిపోయే వరకు ఉన్నాడు. సభ్యత్వం కూడా ఈ సార్ ద్వారా, ఈ వాలంటీర్ ద్వారా తీసుకోవడం జరిగింది. మాకు ఈ రోజు ఈ పార్టీ మాకు అండగా నిలిచింది అనే దానికి ఇది తార్కాణం. మాకు జరిగిన ఈ కడుపు కోత ఎవరికి జరగకూడదు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. ఎప్పుడు ధరించేవాడు. మా కర్మకాలం అక్కడ కొన్ని లక్షల మంది వస్తారు, ఆ హెల్మెట్ పెట్టడానికి ప్లేస్ దొరకదనే ఉద్దేశంతో ఆ రోజు హెల్మెట్ పెట్టలేదు అనమాట, పెట్టుకుని వెళ్ళలేదు. అసలు హెల్మెట్ లేకుండా ఎప్పుడు బయటికి వెళ్ళడు. కానీ మాకు ఈ దురదృష్టం మాకు ఉంది కాబట్టి మాకు ఇది జరిగింది. మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ఏంటి జాగ్రత్త వహిస్తే మంచిదనేసి మేము అనుకుంటున్నాం. ఇతను వాలంటీరు, వీరి సహకారం మొదటిగా అంటే మాకు అందించి ఈ రోజు మాకు ఈ అమౌంట్ మాకు ఆర్థికంగా అందించడానికి వీళ్ళు కొంతవరకు సహాయం, చాలా వరకు సహాయం చేశారు. వాళ్ళకి మా ధన్యవాదాలు. pawankalyan గారికి, పార్టీకి మా యొక్క ధన్యవాదాలు.
యాక్చువల్గా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అనేది pawankalyan గారు ఎంతో దూరదృష్టితో ఆలోచించి ఏ పార్టీకి, రాజకీయ పార్టీకైనా సరే కార్యకర్త అనేవాడు వెన్నుముక. మరి అలాంటి కార్యకర్త కుటుంబానికి కూడా వెన్నుముక అనే విషయాన్ని గుర్తించి అటువంటి కార్యకర్త ప్రమాదం సత్తు మరణిస్తే ఆ కుటుంబానికి ఆ లోటుని భర్తీ చేసే క్రమంలో తన వంతుగా ఏదైనా చేయాలనే ఒక ఆలోచనతో కార్యకర్తలకు భరోసా ఇస్తూ ఆ కుటుంబానికి భరోసా ఇచ్చే కార్యక్రమంలో భాగంగానే ఈ క్రియాశీలక కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నర్సన్నపేట నియోజకవర్గానికి చెందినటువంటి రావాడ ఉదయ్ కుమార్ ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించడం ఆ కుటుంబానికి తీరని లోటు. ఆ విషయం స్థానిక జన సైనికులు మాకు తెలియజేయడం జరిగింది, వాలంటీర్కి తెలియజేయడం జరిగింది. ఆ క్రమంలో వారి దగ్గర నుంచి సమాచారం తీసుకొని వాటిని పార్టీకి చేరవేసి ఇన్సూరెన్స్ ప్రాసెస్ చేయడం జరిగింది. చేసిన వెంటనే పార్టీ నుంచి 5 లక్షల రూపాయలు అనేది వాళ్ళకి ఆర్థిక సాయం ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ శ్రీ నాగబాబు గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఏ కుటుంబానికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అది అనకాపల్లి జిల్లా అండి, నేలకండపురం గ్రామం, బుచ్చిపేట మండలం అండి. ఆ ఉపాధి నిమిత్తం ఆ కెమికల్ ఫ్యాక్టరీలోకి పనికి వెళ్ళాడండి. వెళ్తే ఒకరోజు కూలి కోసం వెళ్ళి కెమికల్ పడిపోయి చనిపోయాడండి. ఇది మాకు పార్టీ ఇచ్చిన మంచి ఆనందం అండి. 5 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు. మాకు మంచిగా ఉంటుందండి. pawankalyan గారు అండగా ఉంటుందండి.
ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అది.
కుటుంబానికి పెద్ద అండగా అండి ఇది. 5 లక్షల చెక్ అంటే సాధారణ విషయం కాదండి. మంచి మంచి ఆ కుటుంబానికి అవసరంగా బాసరగా ఉంటుందండి. లోకల్ నాయకులు బాగా సహకరించారండి. లోకల్ janasena నాయకులు, janasena మాకు జిల్లా మండల అధ్యక్షుడు అండి, అతను కూడా సహకరించారు. అందరూ సహకరించారు. ఇక్కడ వరకు తీసుకొచ్చారు, బాగా సహకరించారు.
మా మామయ్య కోలపాటి చన్నేశ్వరరావు గారు గత 6 నెలల కిందట మరణించారు. ఇంటి దగ్గర పాము స్నేక్ బైట్తో మరణించడం జరిగింది. ఈరోజు pawankalyan గారు క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమాన్ని మాకు ఒక వరంలాగా ప్రసాదించి ఎంతోమంది సభ్యులు కూడా 15 మంది సభ్యుల వరకు చేర్చడం జరిగింది.
193, 194,
అందులో అనుకోకుండా మా మామయ్య గారు మృతి చెందారు.
ఇక్కడే వచ్చేసేయండి.
ఈరోజు మా అక్క గారిని తీసుకొని 5 లక్షల రూపాయల చెక్ తీసుకోవడానికి గౌరవ nagababu గారి చేతుల మీదుగా ఇక్కడ రావడం జరిగింది.
195 లోకి వచ్చేయండి. 196
ఇది ఇటువంటి సభ్యత్వం ప్రతి కార్యకర్త కూడా తీసుకొని రోడ్డు ప్రమాదాలు జరిగినా, మరి ఏ రకమైన ప్రమాదాలు జరిగినా సరే pawankalyan గారు పెద్ద మనిషి చేసి ఆయన సొంత డబ్బులు వేసి దానికి ఎంత అయితే మేము కట్టేది 500 రూపాయలు, దానికి 1500 రూపాయలు pawankalyan గారు కలిపి ఆయన డబ్బులు కట్టి ఆయన సొంత నిధులతో కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ పథకాన్ని మాకు అందజేస్తున్నారు.
ఓన్లీ వాలంటీర్ మాత్రమే వచ్చేసండి. ఇక్కడ ఈ నెంబర్ నుంచండి సార్. మీ 195 కదా, 196 వచ్చేయండి, వచ్చేసండి,
అలాగే ఇది ఎంతో మంది పాలిట ఆశాదీపంగా మేము భావిస్తున్నాం.
198
అలాగే ప్రతి ఒక్కరు కూడా janasena సభ్యత్వం తీసుకోండి, అలాగే పార్టీకి అండగా నిలబడండి.
ఈ ఏరియాలో ఓన్లీ
పార్టీకి అండగా నిలబడమే కాదు, ఈ క్రియాశీలక సభ్యత్వం ఒక కుటుంబం యొక్క జీవితాన్ని ఖచ్చితంగా నిలబెడుతుంది. pawankalyan గారు చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు.
198 నుంచోండి,
మాలాంటి ఎంతో మంది కార్యకర్తలకు ఇది వరంగా జరుగుతుంది.
199,
కావున అందరూ క్రియాశీలక సభ్యత్వం తీసుకొని పార్టీకి, పార్టీ శ్రేణులకు కూడా అండగా నిలబడవలసిందిగా కోరుతున్నాం.
200.
pawankalyan గారికి, janasena పార్టీకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు కర్రి ఝాన్సీ. మా సోమలింగపాలెం గ్రామం, యలమంచిలి మండలం, అనకాపల్లి జిల్లా. మా బ్రదరు ఆ ప్రమాదవశాత్తు మృతి చెందారని కొయిలాడి చిన్నప్పలనాయుడు గారు. ఈ బాబు ఆ ఇంటికి ఎంతో అండదండలతోటి, ఎంతో ఆర్థిక సహాయంతో, తల్లిదండ్రులు నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తను చేదోడు వాదోడుగా ఉండేవాడండి. ప్రమాదవశాత్తు కరెంట్ లైన్ అన్నది షాక్ కొట్టి ఆయన ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది.
క్రియాశీల సభ్యత్వం చేయించమన్నప్పుడు మా బ్రదర్ని మేము, బాబు నువ్వు కూడా చేయించు అంటే, అక్క నాకు టైం లేదు అనేవాడు. ఒరే ఇది pawankalyan గారు ఎందుకు పెట్టారో, దేనికోసం పెట్టారో, ఇదేం జరుగుతుందో తెలీదు, చేయించరా, ఎన్నో డబ్బులు ఖర్చు పెడతారు, 500 ఏమాత్రం ఒకసారి చేయించండి, మీరు అందరూ pawankalyan అంటే చాలా ఇష్టం కదా, పోనీ ఆయన అభిమానంగా ఎందుకు పెట్టారో మీరు ఒక్కసారి ఒక 500 మంది కాదు అనుకొని ఎవరైనా చేయించుకొని, పార్టీ మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ చేయించుకోండి, ఏమైంది ఏంటి అన్న తర్వాత అంటే తను చేయించుకోవడం జరిగిందండి. జరిగిన తర్వాత అకస్మాత్తుగా ఇలాంటి ప్రమాదం జరిగింది. ఈ 500 ఆ కుటుంబానికి ఎంతో అండదండలుగాన ఎంతో అంటే మనం చెప్పలేమండి.
201 అండి. వీళ్ళు వెనకాల నుంచోండి, 189 వెనకాల నుంచోండి.
ఇప్పుడు ఈ ఉపకారం అన్నది వాళ్ళ జీవితంలో మర్చిపోలేంది. ఎందుకంటే కొడుకునంటే తీసుకురాలేము, ఆయనకు ఆధారంగా ఎంతో కొంత మన pawankalyan గారు ఇలాంటివి ఎన్నో ఎన్నో చేయాలనేసి
నామినీతో మాత్రమే రావాలి. వాలంటీర్ మీ ఇంట్లో వాళ్ళు ఎవరు రాలేదా?
ఎంత ఇచ్చారమ్మా చెక్?
5 లక్షలు ఇచ్చారండి. ఇలాంటివి ఎన్నో ఎన్నో చేయాలనేసి, అంటే నా మనుషులకి నేను అండదండగా ఉండాలి అని ఈ కార్యక్రమం అన్నది చాలా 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 బాగుందండి.
లేదండి, వాళ్ళు చేయించుకోవాలి, మనం చేసినా సరే. మీ ఫ్యామిలీ మెంబర్ 202, 202,
ప్రతి గ్రామంలోని మేము అందరమే కూడా చాలా, అంటే వాళ్ళకి తెలియదు, ఎంతో అవేర్నెస్ కల్పించి pawankalyan గారు ఇంకా ఇంకా దీని మీద అవేర్నెస్ కల్పించాలండి.
202.
ఎందుకంటే చాలా మందికి తెలియట్లేదు ఇది ఏంటి, దీనివల్ల ఏం జరుగుతుంది అని.
మీరు నుంచుంటే మీ వెనకాల నుంచుంటారండి.
కానీ అభిమానం చాలా మందికి ఉంది, కానీ ఎలా చేయాలి ఏంటి అన్నది తెలియదు. మా అలాంటి వాళ్ళందరూ తెలియజేస్తున్నామండి.
203,
ఇగో మా బ్రదర్స్ వీళ్ళందరూ కూడా కష్టపడి సభ్యత్వాలు చేయించారు.
203,
చేయించడం వల్ల ఈ ఉపయోగం జరిగింది. ఈ కుటుంబానికి ఎంతో ఆధారం కలిగిందండి.
204.
ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మా అన్నయ్య గొన్నబొత్తుల కనకరాజు గారికి pawankalyan గారి తరపున 5 లక్షల రూపాయలు చెక్కును అందివ్వడం జరిగింది nagababu గారు.
13 మీరు 14, 214 ఇక్కడే.
అలాగే నా ఒక్కరికే కాకుండా దాదాపుగా ఈరోజు 220 పైచిలుకు మందికి ఈ యొక్క చెక్కులను అందివ్వడం జరుగుతుంది.
15 అక్కడ కాదండి, 15 14 అయితే ఇక్కడ నుంచోండి.
అలాగే దీనివల్ల ఇంట్లో పెద్ద దిక్కును కోల్పోయిన మా వాళ్ళకి అండగా ఎంతో ఈ చెక్కు ఉపయోగపడుతుంది.
లోపల పిలవండి.
నాకొకరు కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి ఈరోజు చాలామంది రావడం జరిగింది.
214 వాళ్ళు 12 అండి.
వాళ్ళకు కూడా ఇది చాలా భరోసాగా ఉంటుంది. అలాగే ఇది ఓన్లీ యాక్సిడెంట్ పర్పస్ మీద కాకుండా మిగిలిన పర్పస్ మీద కూడా డెవలప్మెంట్ చేస్తామని చెప్పారు. దానికి కూడా మేము pawankalyan కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగిందని మా కుటుంబానికి చాలా, మేము మధ్యతరగతి వాళ్ళం, మాకు 5 లక్షలు అంటే ఎప్పుడు వచ్చి ఎప్పుడు చూడందే లేదు. అలాంటిది మాకు ఈ యొక్క చెక్ చాలా ఉపయోగపడుతుంది. మా జీవితాంతం రుణపడి ఉంటాం.
సార్ నమస్కారం అండి. నా పేరు దుర్గా భవాని. చనిపోయింది మా హస్బెండ్ అండి. కరెంట్ షాక్ కొట్టి చనిపోయారు. నాకు ఇద్దరు పాపలండి. సార్ 5 లక్షలు చెక్ ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నానండి. నా ఇద్దరు పాపలకి చాలా ఉపయోగపడతాయి. నర్సీపట్నం మా ఇన్ఛార్జ్ సూర్యచంద్ర గారును ప్రసాద్ గారు చాలా హెల్ప్ చేశారండి నాకు. ఇక్కడ వరకు రావడానికి కారణం వాళ్ళు. నేనైతే ఇది మా పిల్లలకి బాగా ఉపయోగపడిద్దని నేను అనుకుంటున్నాను. సార్కి బాగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్.
గత 5 నెలల క్రితం నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం పాసంపల్లి చిరంజీవి ప్రమాదస్తుగా కరెంట్ షాక్ గురై ప్రమాదస్తుగా చనిపోతే నర్సీపట్నం జనసేన పార్టీ నుంచి క్రియాశీల సభ్యత్వంగా కార్యకర్తగా ఉన్నాడు. ఉంటే ఈ ప్రమాదం జరిగిన వెంటనే మా పార్టీ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏదైతే pawankalyan గారు దృష్టిలో పెట్టిన తర్వాత వీళ్ళకి 5 లక్షల రూపాయలు చెక్కు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ భార్య అయినటువంటి పాసంపల్లి దుర్గాభవానికి ఈరోజు nagababu గారి చేతుల మీదుగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలు మంగళగిరిలో ఇచ్చి ఈ ఇద్దరు పిల్లలకి కూడా ఉపయోగపడే విధంగా ఏ రాజకీయ పార్టీ కూడా భారతదేశంలో చేయనప్పటికీ కూడా ఒక జనసేన పార్టీ ఎవరైతే ఏ కుటుంబం కూడా ఈదును పడకూడదు, ఆ కుటుంబానికి కష్టం వస్తే జనసేన పార్టీ ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు pawankalyan గారు క్రియాశీల సభ్యత్వాన్ని తీసుకొచ్చి ఎలా ప్రమాదస్తుగా ఎవరన్నా చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రతి కార్యకర్తకి కూడా భరోసా ఇచ్చే విధంగా ఈరోజు pawankalyan గారు తీసుకెళ్తున్నారన్న సంగతి ఈరోజు జనసేన పార్టీ తీసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. అలాగే ఏదైనా ప్రమాదస్తుగా పడిపోతే 50,000 మెడికల్ పాలసీ కూడుకున్న ఇన్సూరెన్స్ కూడా pawankalyan గారు ప్రవేశపెట్టారు. ఏ ఒక్క కుటుంబం కూడా అదే పడకూడదు, ఆ కుటుంబాన్ని ఎవరు కూడా ఈదురు పడకూడదు అన్న ఉద్దేశంతో ఇవాళ pawankalyan గారు ఇంత చక్కని కార్యక్రమాన్ని పెట్టి ఇవాళ మా నియోజకవర్గంలో కూడా దాదాపుగా 3 చెక్కులు ఈ రోజు వరకు కూడా ప్రమాదస్తుగా ఏదైతే కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారో చనిపోయారో వాళ్ళందరికీ కూడా 3 చెక్కుల రూపంలో ఈ రోజు pawankalyan గారు జనసేన పార్టీ ఆదుకుందని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాం.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే జనసేన పార్టీలో క్రియాశీల కార్యకర్తలుగా ఉండి మృతి చెందిన వాళ్ళు, ప్రమాదవశాత్తు ఎవరైతే మరణించారో వారి కుటుంబ సభ్యులను పిలిచి వారికి 5 లక్షల రూపాయల చెక్కుని ఈరోజు జనసేన పార్టీ ముఖ్య నాయకుడు nagababu చేతుల మీదకి అందించడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా జనసేన పార్టీ అందుబాటులో ఉంటుంది. జనసేన కోసం పనిచేసిన వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా జనసేన పార్టీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుందంటూ జనసేన పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి.